ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లోకి రోజు, ఈరోజే కాదు ప్రతిరోజు కూడా ఆవులు వస్తూ ఉంటాయి. అయితే వాటికి మేము ఎట్లా అరటి పండ్లు అవి పెడతా ఉంటాం. అట్లా పెడతా ఉంటాం, మా పిల్లలు పెడతా ఉంటారు. అటుపో నాన్న, అటు తింటానే. మన ఇంటి ముందుకు కూడా ఏమన్నా ఆవులు వచ్చినప్పుడు మనం కూడా ఏం చేయాలంటే, ఆగు నాన్న, ఆగు నాన్న, తప్పకుండా వాటికి ఏమైనా పెట్టాల. మనకు మేము ఏం చేస్తామంటే ప్రతి కనీసం రెండు రోజులకు ఒకసారైనా ఆవులు వస్తూ ఉంటాయి, ఆవులు ఆవు పిల్లలు వస్తూ ఉంటే అరటి పండు పెడతాం, చాటలో బియ్యం పెడతాం. ఏంటంటే మూగ జీవాలు గిట్లా వాటి కోసం బయట నీళ్ళు పెడతాం. ఏం చేస్తాం, తినేసి నీళ్ళు తాగి వెళ్ళిపోతాయి అవి. ఇట్లా నాన్న నా ఇలా మీరు కూడా మన ఇంటి ముందుకు ఏమన్నా గేదెలు కానీ ఆవు పిల్లలు కానీ ఆవులు కానీ వస్తే మీరు కూడా వాటికి పెట్టండి, వస్తాయి. ఎందుకంటే మూగజీవాలు కదా. ఓకే అండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
నువ్వు మళ్ళీ నన్నే
వీడి గర్వం చేస్తాడు వీడు పుట్టోడు. వీడికి వీడికి అరటి పండ్లు బ్రెడ్ కావాలి వీడికి.
అగ్గా.
ఇంకా అట్లా బియ్యం పెడితే బియ్యం తింటూ ఉంటాయి. పెట్టినాను తింటాయి. గుడ్ బాయ్. కొన్ని బియ్యం పెట్టు. Very good. ఇట్లా ఏమో మనకి ఉన్నాయి కదా, వాటి కూడా కొంచెం పెడితే సంతోషిస్తాయి. పెట్టాను. ఓకే దా నాన్న. సరే అండి, ఉంటాను. Thank you.